Hi అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. ఇది ఎకరా 30 గుంటలండి. బీటీ రోడ్ కానుకొని ఉంది. ఇది బావి, విలేజ్ పక్కనే ఉంటుంది. వాటర్ చూడండి, మనకు ఈ నాటేసిన మందం వస్తుంది మొత్తం. ఇది ఇట్లా స్ట్రైట్ వస్తుంది. మళ్ళీ పక్కన కూడా దారి ఉంటుంది అటు ఇండ్ల పక్కన నుంచి. ఇందులో ఒక బావి, ఒక బోర్ ఉందండి ఇండ్ల పక్కనే. మనకి ఇది మండల టౌన్ నుంచి 5 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి 30 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. Clear title property, pure red soil అండి ఇది. అక్కడ మనం ఎండింగ్ వరకు వస్తుంది. ఇండ్ల పక్కనే, ఊరి పక్కనే BT road bit. అది బావి, ఇక్కడ బోరు ఉంది. ఇది బోరు. ఫుల్ గ్రౌండ్ వాటర్ ఉంటాయి ఇక్కడ.